వీరశైవ ధర్మంలో కల్పభస్మం గోక్షీరం. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. జగద్గురు ఆది శంకరాచార్య విరచిత శివ పంచాక్షరి స్తోత్రంలోని తొలి శ్లోకం ఇది. శివదేవుని అంగరాగంగా వెలుగొందే భస్మరుచిని గురించి స్తుతిస్తోంది. నిత్య విశుద్ధుడు, దిక్కులే వస్త్రాలుగా కలిగిన ఆద్యంతరహితుడైన ఆదిదేవుడు శివుడు, అర్కేందు అనలములను త్రినేత్రములుగా కలిగిన నాగభూషణుడు, నిరాకారుడై కూడా భక్తుల కోసం సాకారుడైన వాడు, లింగాకారుడై శివభక్తుల కరకమలాల్లో వెలిగే ఆ దేవదేవుని దివ్య ప్రసాదం భస్మం విభూతి. దివ్య ప్రసాదం భస్మం విభూతి. అది కేవలం విభూతి కాదు, శివాచార్యుల ఐశ్వర్యం. అందుకే విభూతికి అత్యంత ప్రాధాన్యమిచ్చారు వీరశైవులు. లింగధారణం, రుద్రాక్షధారణం, భస్మధారణం, హృదయంలో శివలింగం, ఎద మీద ఇష్టలింగం. ఆ మహేశ్వరుని అంతర్బహిర్వర్తనను అనుసంధానం చేస్తూ భస్మధారణం. వీరమహేశ్వర వితతి సేవానిరతికి మారుపేరైన బసవ పురాణంలో అడుగడుగునా విభూతిని ప్రస్తావించాడు పాల్కురికి సోమన. యోగదండంబును నొకచేత గొడుగు బూదిన్ బొక్క సంబును పొలుపారు మేని బూదిపై నొప్పు త్రిపుండ్ర రేఖలను దళి దళ తళమలు మెర్గు పలువరసయున్. తెలుగులో తెలుగు ఛందస్సులో తొలి పురాణమైన బసవ పురాణంలోని తొలి ఆశ్వాసంలో మహేశ్వరుని మహేశ్వరాకారంగా చిత్రించిన సందర్భం. నందీశ్వర వ్రతఫలంగా బసవేశ్వరుని తనయుడిగా పడసిన ఆ మాందాతకు మదాంబకు పుత్రోదయ క్షణాన సాక్షాత్కరించిన పరమశివుని రూపాన్ని పరమ మనోహరంగా వర్ణిస్తూ వడలంతా విభూతి, నుదుట పుండ్రాక్షలుగా విభూతి. అంతేనా? కాదు, ఆ జంగమదేవర చంకన వ్రేలాడుతున్న బొక్కసంలోనూ కూడా ఐశ్వర్యం అదే.